Good morning sir.
Good morning students. ఏంటి ఈరోజు క్లాస్ రూమ్లో ఇద్దరే కనబడుతుండ్రు, మిగతా వాళ్ళందరూ ఎటు పోయిండ్రు?
ఏమో నాకేం తెలుసు సార్, నన్ను అడుగుతారు. నేనైతే వచ్చినా కదా బడికి.
గట్ల కాదురా విధవా, నీ తోటి ఫ్రెండ్సే కదా, ఎటు పోయిండ్రో నీకు తెలియదా?
నాకు తెలుసు సార్, నేను ఎవరి గురించి పట్టించుకోను.
నువ్వెక్కడ దొరికినావురా నాకు? అరే నువ్వు చెప్పురా చింటూ, అందరు ఎటు పోయిండ్రు అసలు? ఎవరు కనబడతలేరు క్లాస్ రూమ్లో, మీరు ఇద్దరు వచ్చిండ్రా?
నిన్న అందరికీ హోంవర్క్ ఇచ్చింది కదా సార్ మీరు, అందుకోసమని ఎవరు ఈరోజు రాలేదు, మీరు అడుగుతారని ఇప్పుడు.
అవునా, అందుకే రాలేదారా? మరి మీరిద్దరు ఎందుకు వచ్చిండ్రా, మీకు భయం లేదా?
మాకెందుకు సార్ భయం, కొడితే కొడతారు ఒక దెబ్బ అంతే కదా, కొట్టుంది. ఆ హోంవర్క్ మాత్రం చేయలే నేనైతే. నేను చేసిన సార్ హోంవర్క్, చూపించమంటారా?
అరే నువ్వేంద్రా వంకర వంకర మాట్లాడతావు ఇప్పుడు క్లాస్ రూమ్లో? ఇది క్లాస్ రూమ్ అనుకుంటున్నావా లేకపోతే ఇంకేమన్నా అనుకుంటున్నావా? సరేరా చింటూ, నువ్వు చేసినావు హోంవర్క్? సర్లే నేను చూస్తలే ఎన్ని రోజుల తర్వాత.
Good morning sir.
అరే గుడ్ మార్నింగ్ రా గంగధరి, నువ్వేంద్రా బనీన్ మీద వచ్చినావు? ఆ, ఇది క్లాస్ రూమ్ అనుకుంటున్నావా ఇంకేమన్నా అనుకుంటున్నావా? బుద్ధి లేదారా అడ్డగడదా?
ఏం సార్ మీరు బడికి వస్తేనేమో ఇట్లా తిడతారు, రాకపోతేనేమో రాలే అని అంటారు. ఏం సార్ మీరు?
గట్ల కాదురా బడిమే, నీ తోటి స్టూడెంట్స్ లెక్క నీట్గా రావాలిరా బడికి. బనీన్ వేసుకొని వచ్చినావేంద్రా నువ్వు?
సార్ మా అమ్మ బట్టలు పిండింది కానీ బట్టలు ఆరలేవు సార్, అందుకే బనీన్ ఉండనైతే బనీన్ వేసుకొని వచ్చా. ఇప్పుడు ఉండమంటారా లేకపోతే పోమంటారా?
ఎటు పోతావురా బడిమే, పోయి ఆ చింటుగాని పక్క కూసోపోనాడు. ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతా మిమ్మల్ని, దానికి మీరు ఆన్సర్ చెప్పాలా? ఏం లేదు, నేను కొన్ని సినిమాల పేర్లు చెప్తా, ఆ సినిమాలు తీసిన దర్శకుల పేర్లు మీరు చెప్పాలా?
సరే సార్, అడగండి సార్.
రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి చిత్రాన్ని తీసింది ఎవరు?
ఏమో సార్ నాకు తెలియదు.
గది కూడా తెలియకుండా ఎందుకు వస్తారా స్కూల్కి? అర్థం కాదు. ఇది ఫిల్మ్ స్కూల్ అనుకుంటున్నా ఇంకేదన్నా అనుకుంటున్నా? మామూలు తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన దర్శక ధీరుని పేరే తెలుదారా నీకు?
నాకు తెలుసు సార్, ఎస్ఎస్
ఎస్ఎస్ఏ ఏంద్రా తొందర లెక్క మాట్లాడతావేంద్రా, చక్కగా చెప్పురాదారా?
S S Rajamouli sir.
Correct answer రా చింటూ, నువ్వు తప్పకుండా డైరెక్టర్ అవుతావురా, నాకు ఆ నమ్మకం ఉంది. అరే మీరు ఇద్దరున్నారు, నేర్చుకుని రావని చూసి పెద్ద సినిమాలు తీస్తాం సినిమాలు తీస్తాం అదేదని అంటారు. ఏం సినిమాలు తీస్తారా మీరు? బేసిక్ నాలెడ్జ్ లేదురా మీకు.
సార్ మరి నేను నిన్ను ఒకటి అడుగుతా చెప్తారా సార్? బాహుబలి సినిమాకి మ్యూజిక్ అందించింది ఎవరు?
అరే ఏమనుకుంటున్నావురా నా గురించి? మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణిరా. నేను మిమ్మల్ని అడుగుతా క్వశ్చన్లు అంటే మీరు నన్ను అడుగుతున్నారా? ఎవరు మూసుకొని నేను చెప్పేది నుండి చెప్పిన దానికి ఆన్సర్ చెప్పుండి తెలిస్తే. తన బుద్ధి కుశలతతో తన సొంత బ్యానర్లోనే సినిమాని తీసి హిట్టు కొట్టి, మళ్ళీ అదే సినిమాని హిందీలో తీసి అక్కడ కూడా హిట్టు కొట్టి, ఇప్పుడు తన కొత్త రకం మ్యూజిక్ సెన్స్తోని సినిమాలని తీస్తూ కుర్రకారులను ఉర్రూతలూగిస్తున్న స్టార్ డైరెక్టర్, అతని పేరేంటిది?
ఏమో సార్ నాకు తెలియదు సార్.
ఏం మనిషి ఉన్నావురా చింటూ, కూర్చో.
నాకు తెలుసు సార్, Sandeep Reddy vanga. రీసెంట్గా ఆయన అనిమల్ అనే సినిమాతోని బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది సార్. ఇప్పుడు మన ప్రభాస్తోని స్పిరిట్ అనే సినిమా కూడా ఉంది sir. I'm eagerly waiting for that movie sir.
Oh Apra, పెద్ద ఇంగ్లీష్ ఏదో మాట్లాడుతున్నావు, బట్లర్ ఇంగ్లీష్ చెప్పినావులే, కరెక్ట్ చెప్పినావు. సరే కూసో తీగ. కాబట్టి స్టూడెంట్స్, మీరు కూడా స్టార్ డైరెక్టర్లు కావాలంటే మీకంటూ ఒక కొత్త స్టైల్ ఉండాలి, మీకంటూ కొత్త విజన్ ఉండాలి, కొత్తగా ఆలోచించాలి, మీ స్టోరీని కొత్తగా ప్రజెంట్ చేయాలి. అప్పుడే ఆడియన్స్ మిమ్మల్ని ఒక డైరెక్టర్ లెక్క గుర్తిస్తారు.
సార్ నాకు తెలుసు సార్ ఏం చేయాలనేది. నాకంటూ ఒక ఐడియా ఉంది. ఇక్కడ మీ స్కూల్లో నేను పాస్ అవుట్ కాగానే పోయి ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తా. ఆ షార్ట్ ఫిల్మ్ తీసినాక దాన్ని పట్టుకుని ఒక ప్రొడ్యూసర్ దగ్గరకు పోతా. ప్రొడ్యూసర్ ఓకే చేస్తే ఒక బ్లాక్ బస్టర్ మూవీ తీస్తా సార్ నేను. నాకు అంత టాలెంట్ ఉంది సార్. అవును సార్, నా దగ్గర కూడా ఎవరి దగ్గర లేని ఐడియా ఒకటి ఉంది సార్. నేను కూడా దాన్ని కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసి ఒక మంచి సినిమా తీయాలనేదే సార్ నా లక్ష్యం. సార్ నేను ఇంకా సార్ ఏంటంటే నేను ఒక విలేజ్ ఓరియంటెడ్ సినిమా తీద్దాం అనుకుంటున్నా సార్. ఓ ఊర్లో జనాలు, పశువులు మొత్తం ఇట్లనే ఉంటుంది. అంత కల్చర్ అన్ని మొత్తం విలేజ్ ఓరియంటెడ్ ఉంటుంది సార్ మొత్తం. ఓ ఇచ్చి పాడేస్తా సార్ ఇక నేను సినిమా.
మీకు తెలుసో తెలియదో, ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో హిట్లు కొడుతున్న స్టార్ డైరెక్టర్లు అందరూ ఇదే ఫిల్మ్ స్కూల్లో చదువుకొని పోయినరా. వాళ్ళందరూ నా శిష్యులే. కాబట్టి మీరు కూడా నేను చెప్పింది కరెక్ట్ విన్నారనుకో, మీరు కూడా స్టార్ డైరెక్టర్లు అవుతారు.
అవునా సార్? ఇప్పటి మన తెలుగు సినిమా దర్శకులు అందరూ మన స్కూల్లోనే చదువుకున్నారా?
మరేమనుకుంటున్నావురా? Sandeep Reddy vanga నా ప్రియ శిష్యుడురా, ss rajamouli నా దగ్గర చదువుకున్నాడు రా. ఇంకా ఎంతో మంది మన స్కూల్లోనే చదువుకొని ఇప్పుడు గొప్ప గొప్ప సినిమాలు తీస్తుండ్రా, పాన్ ఇండియన్ సినిమాలు తీస్తుండ్రా. ఓకేరా స్టూడెంట్స్, మన నెక్స్ట్ క్లాస్లో కొంతమంది స్టార్ డైరెక్టర్లని మన క్లాస్ రూమ్కి తీసుకొచ్చి మీకు పరిచయం చేయబోతున్నా. ఓకే స్టూడెంట్స్, నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.
ఏం సార్ నిజమా సార్? అంత పెద్ద స్టార్ డైరెక్టర్స్ని మీరు ఇక్కడ మన క్లాస్ రూమ్కి రప్పిస్తున్నా సార్? Thank you sir. అవును సార్, thank you sir. నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది సార్ వాళ్ళని చూడాలని. పక్కా తీసుకొస్తారా సార్ వాళ్ళని?
అరే రేపు తీసుకొస్తున్నారా వాళ్ళని, రేపు కలుద్దాం. నెక్స్ట్ క్లాస్లో పక్కా కలుద్దాం వాళ్ళతోని. మీకేమైనా డౌట్స్ ఉంటే వాళ్ళని మీరు అడగచ్చు. ఓకే మరి, బాయ్.